ముందుగా ఈరోజు జరగబోయే కార్యక్రమం సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలన్నీ కూడా ఈరోజు మీ ముందు ఉంచబోతున్నాము. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఒక జ్యువెలరీ షోరూమ్. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి షోరూమ్. పన్నెండు దేశాల్లో రెండు వందల అరవైకి పైగా షోరూమ్లు కలిగినటువంటి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ సంస్థ ఒక మలబార్ గ్రూప్గా స్థాపించబడి పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో స్థాపించబడి ఈరోజు రిటైల్ రంగంలో ప్రపంచంలోనే రెండో స్థానంలో ఉంది. సో ప్రతి సంవత్సరం కూడా మలబార్ తమ వంతు సామాజిక బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉంది. అందులో ముఖ్యంగా మేము చేయబోయే సామాజిక సేవ వివిధ విభాగాలు ఏవైతే ఉన్నాయో health, education, environment, women empowerment, housing, వీటికి సంబంధించి విభాగాల్లో ప్రతి సంవత్సరం కూడా మేము సిఎస్ఆర్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ RAJAHMUNDRY branch స్థాపించబడే ఏడు సంవత్సరాలు పూర్తయింది. గడిచిన ఏడు సంవత్సరాల్లో కూడా మేము అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ సంవత్సరం పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి గాను చేయబోతున్నటువంటి హౌసింగ్ charity కి సంబంధించి మొత్తం ముప్పై మూడు మంది లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. దానికి సంబంధించి ప్రత్యేక క్రైటీరియా కూడా ఉందండి. ఈ లబ్ధిదారులను సెలెక్ట్ చేసే క్రైటీరియాకి సంబంధించి కొన్ని వివరాలు మీ ముందు ఉంచబోతున్నాము. ఇందులో ప్రధానంగా మేము లబ్ధిదారులను ఎంపిక చేసేటప్పుడు సార్ ముఖ్యంగా ఎవరైతే విడోస్ ఉన్నారో వాళ్ళు, blind and bedridden people, disabled people, family with more girls, అలాగే financial status of the family, extent of land, area of the house, diseased persons, disease in the sense cancer కానీ, heart, kidney, mental illness, leprosy and ఇలాంటి మేజర్ డిసీజెస్తో సఫర్ అవుతున్న వాళ్ళు, ఎవరైతే ఇల్లు లేని, వసతులు లేని ఉన్న వాళ్ళు ఉన్నారో, ఇలాంటి క్రైటీరియాస్ అన్ని కూడా మేము మెజర్లోకి తీసుకొని చేయడం జరిగిందండి. మరి ముఖ్యంగా ఈ ఈ లబ్ధిదారులందరూ కూడా మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి ఏడిద, కొత్తూరు, చింతలూరు, రాయవరం, వెదురుపాక, పందలపాక, రాజానగరం, చాగల్లు, పసివేదల, ఆరికిరేవుల, గౌరీపట్నం, బ్రాహ్మణగూడెం, గోపవరం, మలకపల్లి, రఘుదేవపురం, కాటవరం, జాలిమూడి, సీతానగరం ఏరియాస్ నుంచి వీళ్ళందరినీ కూడా ఎంపిక చేయడం జరిగింది సార్. ఈ లబ్ధిదారులందరూ కూడా సార్ మేము ఎంపిక చేసే సమయంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మాకు పరిచయస్తులైనటువంటి కస్టమర్లు, అట్ the same time అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, ఆ పర్టికులర్ ఏరియా ఉన్న ఎవరైతే పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంతమంది లబ్ధిదారులను మాకు రిఫరెన్స్ రిఫర్ చేశారు సార్. రిఫర్ చేసినప్పుడు మేము ఏదైతే ఈ క్రైటీరియా అనుకుంటున్నామో ఈ క్రైటీరియా బేస్ చేసుకొని వాళ్ళని four levels of scrutiny process అవుతుంది సార్. ఈ స్క్రూటినీ ప్రాసెస్ అంతా చూసి పర్ఫెక్ట్ అనుకున్నప్పుడు మాత్రమే దీన్ని మనం ఆ అప్లికేషన్ని మెజర్లోకి తీసుకొని మా కాలికట్ కేరళలో ఉన్న హెడ్ ఆఫీస్కి ఇవన్నీ కూడా ఫార్వర్డ్ చేసి అప్రూవల్స్ వచ్చిన తర్వాత దీన్ని ఫైనల్ ప్రొసీడింగ్స్లోకి తీసుకురావడం జరిగింది సార్. అలాగే మొన్న మీరు కూడా ఒక నలుగురిని రిఫర్ చేయడం జరిగింది. అది ఈ సంవత్సరం ఆర్థిక సంవత్సరంలో దాన్ని తప్పనిసరిగా మేము మెజర్లోకి తీసుకొని వాళ్ళని డెఫినెట్గా వాళ్ళని కూడా ఈ లబ్ధిదారుల లిస్టులో యాడ్ చేయడం జరుగుతుంది సార్. యాక్చువల్గా ఈ కరోనా మూమెంట్ ఉండడం వల్ల లాస్ట్ ఇయర్ చేయవలసిన ప్రోగ్రామ్ మేము పోస్ట్పోన్ చేయడం జరిగింది. బహుశా ఈ ఉగాది పర్వదినం రోజు మీ చేతుల మీద ఇవ్వాలని ఉందనుకుంటా. ఇది మా అదృష్టంగా కూడా మేము భావిస్తున్నాం సార్. అలాగే ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులందరూ కూడా మన RAJAHMUNDry పార్లమెంట్ మెంబర్ అయినటువంటి భరత్రామ్ గారి చేతుల మీదుగా మీరు ఈరోజు తీసుకోబోతున్న ఈ హౌసింగ్ మెటీరియల్ సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు కూడా చాలా అదృష్టంగా భావించాలి. ఈరోజు ఉగాది పర్వదినం రోజు సార్ చేతుల మీదుగా మీకు ఇవన్నీ కూడా ఇవ్వబడుతున్నాయి.
ఎ- ఎంత ఇస్తున్నారు చెక్? ఎంత ఇస్తున్నారు మెటీరియల్? ఫిఫ్టీన్ థౌసండ్ ఏ మెటీరియల్? ఫిఫ్టీన్
ప్రతి లబ్ధిదారు కూడా యాభై వేల రూపాయలు విలువ చేసి హౌసింగ్ మెటీరియల్ని ఇవ్వడం జరుగుతుంది సార్.
హౌసింగ్ మెటీరియల్ అంటే
హౌసింగ్ మెటీరియల్ వాళ్ళకి కావాల్సిన ఐరన్, సిమెంట్ వీటికి సంబంధించి
కాదు, గవర్నమెంటే ఏర్పాటు చేస్తుంది కదా హౌసెస్ లేని వాళ్ళకి. అంటే వీళ్ళకి హౌసెస్ ఉన్నాయా, స్థలాలు ఉన్నాయా?
ఎస్ సార్.
వీళ్ళ
ఇది ఏవైతే ఇంపార్షియల్ కంప్లీట్ అవ్వకుండా ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న హౌసెస్ ఉన్నవాళ్ళు, రూఫ్ డ్యామేజెస్ ఉన్నవాళ్ళు, సగం మాత్రమే గ్రౌండ్ లెవెల్ వరకు వేసుకొని అంతకు సంబంధించి ఆర్థిక ఇబ్బందుల వల్ల పూర్తి చేసుకోలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో
అది ఇచ్చిన తర్వాత, మీరు ఇచ్చిన తర్వాత మానిటర్ చేస్తారా?
ఎస్ సార్, మానిటర్ చేస్తాం. ఇది గత మూడు సంవత్సరాల నుంచి జరుగుతుంది సార్ ఈ ప్రాసెస్. వెళ్ళి మేము వెళ్ళి క్రాస్ వెరిఫికేషన్ చేయడం చూస్తున్నాం సార్.
మళ్ళీ ఆ హౌసెస్ పూర్తయ్యేదాకా చూస్తున్నారా, లేకపోతే అలా వదిలేస్తారా?
లేదు సార్, చూస్తున్నాం. ఇది కూడా సార్ ట్రాన్స్పరెన్సీ దాని గురించి డైరెక్ట్గా అమౌంట్ రూపంలో ఇస్తే మనం అనుకున్న ఆబ్జెక్ట్ రీచ్ అవ్వలేమన్న ఉద్దేశంతో కంపెనీ కూడా ఈ హౌసింగ్ మెటీరియల్ రూపంలో ఇవ్వండి, వాళ్ళకి మనం ఏదైతే ఆబ్జెక్ట్ అనుకుంటున్నామో వాళ్ళు ఫుల్ఫిల్ అవుతుందన్న ఉద్దేశంతో హౌసింగ్ మెటీరియల్ రూపంలోనే వాళ్ళకి లబ్ధిదారులకి private.
అంటే they might not be knowing in Andhra Pradesh. Ugadi శుభాకాంక్షలు. ఈ రోజున మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వారు వాళ్ళ సిఎస్ఆర్ యాక్టివిటీ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ, ప్రతి ఒక్క కంపెనీస్కి కూడా వాళ్ళకు వచ్చే లాభాల్లో రెండు శాతం నుంచి మూడు శాతం సిఎస్ఆర్ యాక్టివిటీ చేయాలని ఒక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దగ్గర నుంచి కూడా ఒక రూల్ ఒకటి ఉంది. ఆ రూల్లో భాగంగా two to three percent of the profits, వాళ్ళకు వచ్చే లాభాల్లో పేద ప్రజలందరికీ కూడా అందించాలనే ఒక అంశంతో, పేద ప్రజలే కాదు సమాజానికి ఉపయోగపడే వాళ్ళు అంటూ సామాజిక బాధ్యత కరెక్ట్గా చెప్పాలనంటే దాంట్లో భాగంగా ఈ రోజున ముప్పై నాలుగు మంది, థర్టీ త్రీ మెంబర్స్, ముప్పై మూడు మందికి సుమారుగా యాభై వేల రూపాయలు చొప్పున ఎవరైతే బిల్డింగ్స్ కట్టుకుని సగంలో ఆగిపోయిన వాళ్ళందరికీ కూడా ఈ రోజున మెటీరియల్ అందించడానికి వీరు యాభై వేల రూపాయలు చొప్పున అందించడం నిజంగా చాలా చాలా అభినందనీయం. ఈరోజు ఉగాది సందర్భంగా సీఎం రిలీఫ్ ఫండ్ కిందను కూడా ఉదయం మన ఎంపీ ఆఫీస్లో ముప్పై నాలుగు మందికి ఇచ్చాము. ముప్పై నాలుగు మందికి ఇరవై లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మార్నింగ్ బెనిఫిషరీస్ అందరికీ కూడా అందించడం జరిగింది. మళ్ళీ మీ ద్వారాగా ఇవాళ పదహారున్నర లక్షల రూపాయలు ఇవ్వడం నిజంగా నాకు మనసుకి చాలా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అది కాకుండా నిన్ననే నన్నయ్య యూనివర్సిటీలో అక్కడ ఇండోర్ స్టేడియం గాను ఒలింపిక్ స్టాండర్డ్ స్విమ్మింగ్ పూల్కి గాను ఎనిమిది కోట్ల ముప్పై లక్షల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి కూడా శాంక్షన్ రావడం జరిగింది. నిన్నే ఆ ప్లేస్ అన్నీ కూడా విజిట్ చేసి ఇవన్నీ కూడా త్వరగా వర్క్ ఆర్డర్ వచ్చే విధంగా ఆ కార్యక్రమం కూడా తీసుకోకపోతున్నాం. సో అన్ని రకాలుగా చూస్తే ముఖ్యంగా ఈరోజు ఉగాది పర్వదినం రోజున ఇంతమంది నిరుపేదలందరికీ కూడా ఈ రకమైన ఆర్థిక సహాయం నా చేతుల మీద జరగడం నిజంగా భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశంగా ఈరోజు భావిస్తున్నాను.
ఇంతే కాకుండా అంటే ఇప్పుడు మీరు థర్టీ ఫోర్ థర్టీ త్రీ బెనిఫిషరీస్ని తీసుకున్నారు. ఇంకా నంబర్ ఆఫ్ బెనిఫిషరీస్ని పెంచి కొంత అమౌంట్ తగ్గించినా కూడా ఇంకా నంబర్ ఆఫ్ పీపుల్కి కూడా చేరువ అవుతుంది. సో అంటే అమౌంట్ తగ్గించ తగ్గించమని చెప్పను, కానీ బెనిఫిషరీస్ని అయితే పెంచండి. ఇంకా అన్ని రకాలుగా కూడా సిటీకి రేపు డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఒక మాస్టర్ ప్లాన్ డిజైన్ చేసుకుని ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ ఏదైతే పుష్కర్ ఘాట్ని కూడా మీరు చూశారు, ఏ రకంగా డెవలప్ చేస్తున్నామో, ఈ పుష్కర్ ఘాట్ని కూడా one of the iconic places, ఇండియాలోనే one of the iconic places కిందన తీర్చిదిద్దబోతున్నాము. సో దాంతోపాటు హ్యావ్లాక్ బ్రిడ్జ్ని కూడా ఒక షాపింగ్ స్ట్రీట్ కింద చేయబోతున్నాము, ఆ బ్రిడ్జ్ పైన కూడా. సో ఇక్కడ మీకు దగ్గరగా ఉన్న దేవీ చౌక్ జంక్షన్ కూడా ఒక ఐకానిక్ ప్లేస్ కింద తీర్చిదిద్దబోతున్నాం. సో మీకు మధ్యలో గోకవరం బస్ స్టాండ్ జంక్షన్ కూడా ఉంది. మరి మీరు ఒక చెయ్యేస్తే మేము కూడా ఒక చెయ్యేసి దాన్ని కూడా ఒక మంచి సెంటర్ కిందను కూడా తీర్చిదిద్దుతాము. సో మీ కోఆపరేషన్ కూడా కావాలని కోరుకుంటూ, మరి రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు, మిగతా ఏదైతే షోరూమ్స్ కానీ మిగతా ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఇట్లాగా పబ్లిక్తో మీరు ఈ రకమైన కార్యక్రమాలు చేయడం వలన మీరు you will become an best example. So మిగతా వాళ్ళందరినీ కూడా ముందుకు రామని, వాళ్ళకి ఏదైతే సిఎస్ఆర్ యాక్టివిటీలో చాలామంది ఏం చేస్తారనంటే సిఎస్ఆర్ యాక్టివిటీ ఒక టూ టు త్రీ పర్సెంట్ మనము charity చేయాలి కాబట్టి వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఎవరికో ఇచ్చుకొని దాన్ని మమ అనిపిస్తూ ఉంటారు. అట్లా కాకుండా రియల్ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వారిని ఐడెంటిఫై చేసి మీరు ఇస్తున్నందుకు మీరు you'll stand as best example అని కూడా తెలియపరుస్తూ మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you so much.
అందరికీ ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు, ప్లవనామ సంవత్సర శుభాకాంక్షలు. నాకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తోటి చాలా అవినాభావ సంబంధం ఉందండి. నేను లయన్స్ క్లబ్లో ఉన్నప్పటి నుంచి కూడా చాలాసార్లు విజిట్ చేయడం జరిగింది. రీసెంట్గా కూడా వీళ్ళు డైమండ్ లాంచ్ చేయడానికి నన్ను గెస్ట్ కింద పిలిచారు. అయితే వీళ్ళలో చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా ఒక సంస్థ నడుస్తుంది అంటే కనుక అది అంటే ఎవరికైనా సోషల్ సర్వీస్ చేయాలి అనేది ఒక ఎన్జిఓస్ ద్వారానో ఎవరి ద్వారా చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు, లేదంటే గవర్నమెంట్ ఖచ్చితంగా చేస్తుంది. బట్ ఇలాంటి సంస్థలన్నీ కూడా ఏదో గుప్తదానం చేయడం కాకుండా కొంతమందిని సెలెక్టెడ్గా తీసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా సేవ చేయాలనే దృక్పథంతో ముందుకు రావడం అనేది నిజంగా చాలా హర్షించదగ్గ విషయం అండి. ఆ విషయంలో main Malabar and Gold team work ఇప్పుడు ఎవరైతే వెంకట్ గారు, మన ప్రవీణ్ గారు అండ్ అయ్యప్ప, ఇలా చాలా మంది ఎవరైతే టీం వర్క్ ఉందో, వీళ్ళ టీం వర్క్ వల్లే కదా వీళ్ళ గ్రోత్ అంతా ఇలా ఎదుగుతుంది. అంటే రెండు వందల అరవై ఒక్క షాప్స్ మెయింటైన్ చేయడం, దట్టు ఇట్లాగా ఇలాంటి సోషల్ సర్వీస్ యాక్టివిటీస్లో ఉండడం, మెయిన్ charity. రెండు వేల పంతొమ్మిదిలో ఇలాగే మినిస్టర్ గారితో మన ఎంపీ గారు నేను కూడా ఈ భాగం పంచుకున్నామండి. మళ్ళీ కరోనా వల్ల వీళ్ళు కొంచెం స్లో అయింది, కానీ యాక్చువల్గా ఇది ఏదైతే మలబార్ గోల్డ్ వాళ్ళు చేస్తున్నారో ఇలాగే అన్ని సంస్థలు కూడా కలిసి చెయ్యాలని, ఇంకా ప్రభుత్వంతో పాటు మమేకమై వీళ్ళందరూ కూడా సాయం చేస్తే చాలా మందికి చాలా మందికి మనం సేవ చేసిన వాళ్ళు అవుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు వన్స్ అగైన్ thanks.
మరి అందరూ అంటారు ఇలా ఎందుకు charity చేయాలి, ఎస్పెషల్లీ జగన్ గారి ప్రభుత్వం ఎందుకు ఊరికే అందరికీ పంచిపెట్టేస్తున్నారు అంటారు. ఇప్పుడు ఈ గోల్డ్ షాప్కి మేడం కానీ నేను కానీ చాలామంది వస్తూ ఉంటారు, గోల్డ్ పర్చేజ్ చేస్తూ ఉంటారు, దాని మీద ప్రాఫిట్తోనే మీరు ఇప్పుడు పంచారు. మరి ఆభరణాలు ధరించాలన్నా, ఖరీదైన కారులో వెళ్ళాలన్నా ఏసీ అందరికీ ఇప్పుడు ఏసీలోనే వెళ్తున్నారు. మామూలు దాంట్లో ట్రైన్ ఖాళీగా ఉంటుంది, ఏసీ ఫుల్ అయిపోతుంది. మిడిల్ క్లాస్ పీపుల్ కూడా కంఫర్ట్స్ అనుభవించాలంటే వాటిలో భాగస్వామ్యం ఖచ్చితంగా లోవర్ సోషియో ఎకనామిక్ పీపుల్ అంటే భవన నిర్మాణ కార్మికులు కానివ్వండి, ఈ గోల్డ్ మేకింగ్ పీపుల్ కానివ్వండి, వీళ్ళంతా కూడా భాగస్వామ్యం అవడం వల్లే మనం ఇలాగా నా రెండు నా రెండు చేతులు నోట్లోకి వెళ్తున్నాయి, కంఫర్టబుల్గా ఉన్నాం. కాబట్టి మన సక్సెస్లో భాగస్వామ్యం అయిన వారికి కూడా కొంత ఇవ్వడం అనేది జగన్ గారి ముఖ్య ఉద్దేశ పథకాలు వెనకాల. చాలా మంది విమర్శిస్తారు ఎందుకు ఇలా ఇచ్చేస్తున్నారని. సో మనం ఇలా కంఫర్టబుల్గా ఉన్నామంటే దానికి కారణమైన వాళ్ళకి కూడా కొంత ఇవ్వాలి అనేది. అది ఇలాంటి సంస్థ ప్రభుత్వం ఒకటి చేయలేదు కాబట్టి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీగా మలబార్ గోల్డ్ వారు ముందుకు వచ్చి చేస్తుందని చాలా అభినందించాలి. అలాగే అపాత్రదానం చేయకుండా చాలా మంది ఎంపీ గారు చెప్పినట్టుగా రిలేటివ్స్కో ఎవరికో ఇస్తూ అది ఇలా ప్రొజెక్ట్ చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా చాలా అన్బయాస్డ్గా చక్కగా సెలెక్ట్ చేసి చేశారండి. మీ సంస్థ మరింత వృద్ధి చెందాలని నేను కోరుకుంటూ మీకు తెలియజేస్తాను.
S S Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers RAJAHMUNDRY. Visit at w w w dot s s developers dot net.